అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
4వ అధ్యాయము
4వ అధ్యాయం 1వ వచనం
1వ వచనము నుండి 10వ వచనము వరకు.
10వ వచనం.
కాబట్టి శరీరము విషయమై
కాబట్టి శరీరము
మన మూల పురుషుడగు
మన మూల పురుషుడగు
అబ్రాహామునకేమి దొరికెనని
అబ్రాహాముకేమి దొరికెనని అందుము.
అందుము. అబ్రాహాము క్రియల మూలముగా
అబ్రాహాము క్రియల మూలముగా
నీతిమంతుడని తీర్చబడిన ఎడల
నీతిమంతుడని తీర్చబడిన యెడల
అతనికి అతిశయ కారణము కలుగును గాని
అతనికి అతిశయ కారణము కలుగును గాని
అది దేవుని ఎదుట కలుగదు.
అది దేవుని ఎదుట కలుగదు.
లేఖనమేమి చెప్పుచున్నది?
లేఖనమేమి చెప్తున్నది?
అబ్రాహాము దేవుని నమ్మెను,
అబ్రాహాము దేవుని నమ్మెను,
అది అతనికి నీతిగా ఎంచబడెను.
అది అతనికి నీతిగా ఎంచబడెను.
పని చేయువానికి జీతము రుణమే గాని
పని చేయని వారికి జీతము రుణమే గాని
దానమని ఎంచబడదు.
దానమని ఎంచబడదు.
పని చేయక భక్తిహీనుని
పని చేయక భక్తిహీనుని
నీతిమంతునిగా తీర్చువాని యందు
నీతిమంతునిగా తీర్చువాని
విశ్వాసముంచువానికి
విశ్వాసముంచువానికి
వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది.
వారి విశ్వాసం నీతిగా ఎంచబడుచున్నది.
ఆ ప్రకారమే క్రియలు లేకుండా
ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడెవనిని
దేవుడెవనిని నీతిమంతుడుగా ఎంచునో
నీతిమంతునిగా ఎంచునో
ఆ మనుషుడు ధన్యుడని
ఆ మనుషుడు ధన్యుడని
దావీదు కూడా చెప్పుచున్నాడు.
దావీదు కూడా చెప్పుచున్నాడు.
ఎలాగనగా
ఎలాగనగా
తన అతిక్రమములకు
తన అతిక్రమములకు
పరిహారము నొందినవాడు
పరిహారం నొందినవాడు
తన పాపమునకు
తన పాపమునకు
ప్రాయశ్చిత్తము నొందినవాడు
ప్రాయశ్చిత్తము పొందినవాడు ధన్యుడు.
ధన్యుడు. ప్రభువు చేత
ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు.
నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. ఈ ధన్యవచనము సున్నతి గలవారిని గూర్చి చెప్పబడినదా?
ఈ ధన్యవచనము సున్నతి గలవారిని గురించి చెప్పబడింది.
సున్నతి లేని వారిని గూర్చి కూడా చెప్పబడినదా?
సున్నతి లేని వారిని గురించి చెప్పబడినదా?
అబ్రాహాము యొక్క
అబ్రాహాము యొక్క
విశ్వాసం అతనికి
విశ్వాసం అతనికి
నీతి అని ఎంచబడిననుచున్నాము కదా.
నీతి అని ఎంచబడిన కదా.
మంచిది.
మంచిది.
అది ఏ స్థితి యందు ఎంచబడెను?
అది ఏ స్థితి యందు ఎంచబడిన?
సున్నతి కలిగి ఉండినప్పుడా?
సున్నతి కలిగి ఉన్నప్పుడా?
సున్నతి లేనప్పుడా?
సున్నతి లేనప్పుడా?
సున్నతి కలిగి ఉండినప్పుడు కాదు,
సున్నతి కలిగి ఉన్నప్పుడు కాదు,
సున్నతి లేనప్పుడే.
సున్నతి లేనప్పుడే.